ఒకవైపు దసరా ఉత్సవాల ముగింపు వేడుక, ఇంకొక వైపు ఖాదీ సంత ప్రారంభోత్సవం. విజయవాడలో జరిగిన ఈ రెండు కార్యక్రమాలకు CM Chandrababu హాజరయ్యారు.
విజయవాడలో దసరా ఉత్సవ్ ముగింపు వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వరల్డ్స్ బిగ్గెస్ట్ ఫెస్టివ్ కార్నివాల్ పేరుతో నిర్వహించిన విజయవాడ ఉత్సవ్ 2025లో భాగంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు మెగా కార్నివాల్ నిర్వహించారు. 3000 మంది కళాకారులు పోతురాజులుగా పులివేషాలు వేసి guerrilla dance, Lambadi folk dance, Gussadi నృత్యం, కర్రసాము, కేరళ డోళ్లు, తీన్మార్ డాన్స్లతో సందడి చేశారు. ఈ ముగింపు కార్యక్రమానికి CM Chandrababu సహా పలువురు రాజకీయ ప్రముఖులు హాజరై విభిన్న సాంస్కృతిక కళలను తిలకించారు. అనంతరం ఫుడ్ స్టాల్స్ ని పరిశీలించి పలు వెరైటీలను టేస్ట్ చేశారు.
అదే కాలేజెస్.
అంతకుముందు బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఖాదీ సంత కార్యక్రమానికి హాజరయ్యారు CM Chandrababu. ఖాదీ స్టాళ్లను పరిశీలించారు. ఖాదీ సంత విశిష్టతను చంద్రబాబుకు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ వివరించారు.
మాలపల్లి అనే పుస్తకం రాయటంతో పాటు ఈ దేశంలో రెండు కనకమ్మ గారు కానీ.
ఖాదీ రాట్నం స్ఫూర్తినిస్తుందన్నారు CM Chandrababu. ఎంత ఎదిగినా మూలాలు మరవకూడదని తెలిపారు. విజయవాడలో ఖాదీ సంతను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. మన సంస్కృతి, మన వారసత్వాన్ని మర్చిపోవద్దన్నారు బాబు. స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలన్నారు.
మన ప్రోడక్ట్స్ మనం ఉపయోగించగలిగితే డిమాండ్ పెరుగుతుంది, సస్టైనబిలిటీ వస్తుంది, తద్వారా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ వస్తుంది. మన ప్రోడక్ట్స్ని విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాలు మెండుగా వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో చేనేత కళాకారుల్ని, కొండపల్లి, ఏటి కొప్పాక బొమ్మల పరిశ్రమల్ని ఇలాంటివన్నీ కూడా ఆదుకోవడానికి, ప్రతి ఒక్క కళల్ని ఆదుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం, అన్ని ప్రోత్సాహాలు ఇస్తాం.
మొత్తంగా ఒకవైపు ఖాదీ సంత, మరొకవైపు దసరా ఉత్సవ్ వేడుకలతో విజయవాడ కిక్కిరిసిపోయింది.